Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి ముల్లంగి ఆకు పప్పు అండి. మనం ముల్లంగి ఫ్రై చేస్తుంటాం కదండి, ఆకు కూడా పెసరపప్పుతో ఫ్రై చేస్తుంటాము. ఈ విధంగా పప్పు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముల్లంగి హెల్త్కి చాలా మంచిది కదండి. ఆకండి కాడలు వేసుకోవద్దండి, ఓన్లీ ఆకులే వేసుకోవాలి. వాష్ చేసి పెట్టుకోండి. దీంట్లో కండి వెల్లుల్లి అండి విధంగా చిన్నగా కట్ చేసి వేస్తున్నాను, బాగుంటుంది. పచ్చిమిర్చి అండి, ఒక టమాటా తీసుకున్నాను పెద్ద సైజుది. ఈ పప్పులోనే కొంచెం ముల్లంగి ముక్కలు కూడా వేస్తే బాగుంటుందండి. అది మీ ఇష్టము, కావాలంటే వేసుకోవచ్చు, లేదా ఓన్లీ ఆకైనా వేసుకోవచ్చండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ముల్లంగి నుండి మీద లైట్గా పొట్టు తీసేసానండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కందిపప్పు పెసరపప్పు రెండు తీసుకున్నానండి. ఈ పప్పు నుండి ఒకసారి కడగాలండి. కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి పెట్టుకోవాలి. ముల్లంగి ఆకండి వాష్ చేసుకునే విధంగా నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. ముల్లంగి ముక్కలు అండి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. టమాటా కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసాను. కొంచెం పసుపు అండి, ధనియాల పొడి, కారము, నూనె అండి, ఇవన్నీ వేసి ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలండి. కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా కాకుండా అండి. మీ కుక్కర్ను బట్టి 1 విజిలా 2 విజిలా పెట్టుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోనండి, ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత అండి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసాను, వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనండి మనం ఉడికించి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కొంచెం వాటర్ వేసానండి. ఒక 5 మినిట్స్ అండి సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఉంచండి. చూసారు కదండి, ఈ రెసిపీ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.